Hi friends, welcome to our channel. ముందుగా మన ఛానల్ని ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అన్నమయ్య జిల్లా నియర్ మొలకలచెరువు దగ్గర పెద్దదీప సముద్రం. అది వదిలేసి రానా, తాగుతుందిలే వశీకరికి తాగేసి రా, ఇది పట్టుకుందిరా, తాగుతుంటుందిలేరా. చూడండి ఆరు పళ్ళు ఇట్లా పోతా రోడ్డుకి. ఆరు పళ్ళు ఇంగ్లీష్ బ్రీడ్, మంచి సైజు. హే సాకాటము అట్లే పట్టుకోండు. చూడండి గ్యాప్లు అంతా బాగా పడినాయి. ఎన్ని వచ్చింది ఫస్ట్ ఈత?
ఫస్ట్ ఎనిమిది.
పళ్ళు చూపి చూడండి, కడపలు రెండు ఉన్నాయి. ఆరు పళ్ళు, తొలిసూరు ఎనిమిది లీటర్లు పిండిందంట. ఈసారి పది పది పక్క. చాలా తిప్పుకోండి. ఎవరికైనా నచ్చితే కింద డిస్క్రిప్షన్ నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి. మంచి సైజు. హే ఇంకా తక్కువ రూపాయలు రెండు ఆవులు ఉన్నాయి. పాలా ఒకటి ఉంది, అది కూడా ఉంది, చూపిస్తా చూడండి. కట్టే ఆడా ఏడా ఎడ కట్టేస్తావా? చూడండి మంచి సైజు, రోజుకి పద్దెనిమిది లీటర్ల ఎక్స్పెక్టేషను. చూడండి ఎవరికైనా నచ్చితే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. చూడండి ఇంకా బ్లాక్ ఒకటి, జెర్సీ ఒకటి ఉంది, చూపిస్తాము. చెప్తావా? ఆల్ బ్లాక్ శోకము తక్కువ రూపాయలండి. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకుని పద.
చూడండి,
జత పట్టుకోపోతే పని రెండు ఒకే పక్క వేసుకో తాళ్ళు. హే చూడండి తక్కువ రూపాయలు జెర్సీలు ఎవరికైనా కావాలంటే ఏమన్నా ఒక ఆరు ఏడు పిండుకోవచ్చు కదా, టైంకి ఆరు ఏడుకి భయం ఉండదు. హే చూడండి ఇరవై ఇరవై రోజులు టయాలు ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే
ఇరవై రోజులు ఉండవు.
పదహైదు నుంచి ఇరవై రోజుల లోపల వారం ఇట్లా అట్లా ఉంటాయి అనుకో. ఎవరికైనా నచ్చితే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. హే పల్లె మీరు రెండే ఇతలా? రెండు రెండు మూడో ఈతలు అంట ఈసారి ఇంతే.
రెండు మూడు
ఇంకా ఇది వచ్చి ఒక పదహైదు రోజులు, ఇది ఒక ఇరవై రోజులు ఉంటుంది. చూపి పళ్ళు అట్లా చూపి, అది చూపి.
పట్టుకోమది అట్లా మనకి ఎవరికైనా నచ్చితే దగ్గరకు వచ్చి చూసి ఇస్తారో లేదో ఆవులు అయితే ఇచ్చేస్తాము. ట్రాన్స్పోర్ట్ కూడా ఎక్కడికైనా ఉంటుంది. ఎవరికైనా నచ్చితే కింద నెంబర్ ఉంటుంది, ఫోన్ చేసి రేట్ వివరాలు కనుక్కోవచ్చు. ఇది చూపిద్దామా? అదే వద్దా? హే కదా, హే చూడండి, బయటికి ఇటు మేసేకి బాగుంటాయి, అనుకూలము. తినేది తాగేది ఎండకి బాగా తట్టుకుంటాయి. ఎప్ప ఇప్పుడు బయట మేపేది. హే హెయ్యా.
చాలు కదా.